ఈరోజు అంశంగా ఆత్మ సహాయము అనుగ్రహించుట. దేవుని యొక్క ఆత్మ సహాయాన్ని ఎలా అనుగ్రహిస్తాడు అనేది మనము తెలుసుకున్నట్లయితే, దేవుని యొక్క ఆత్మ అనే విషయము మనము ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి చూడగలుగుతున్నాం కదా. దేవుడు ఆది అందు భూమి ఆకాశములు సృజించెను. ఎలా సృజించాడు అట అని అన్నాడు ఇక్కడ. భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, చీకటి అగాధ జలములపైన కమ్ముడు, దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచుండెను. చూడండి, దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, ఇలా మనము పర్యాయ పదాలుగా ఎన్నో ఆత్మ విషయంలో తెలుసుకోవాల్సిన అవసరత మనకు ఉంది. దేవుని ఆత్మ అన్న పరిశుద్ధ ఆత్మ అన్న ఒకటే అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరత ఉంది. అయితే ఆత్మ ఎప్పటి నుంచి ఉంది దేవుని ఆత్మ అంటే మనం చూసినట్లయితే మనము ఆదికాండంలో మొదటి నుంచి చూస్తున్నామండి. ఎక్కడ వరకు ఈ 66 పుస్తకాల్లో ప్రకటన గ్రంథం వరకు కూడా ఆత్మ సహాయం అనేది ఉంది. ఇది కేవలము ఆత్మ సంబంధాలకు అర్థమయ్యే విషయాలు తప్ప ప్రకృతి సంబంధమైన వాళ్ళకు అర్థం కావండి. అందుకని అపోస్తలుడైన పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు పత్రిక రాస్తూ 2వ అధ్యాయం 12వ వచనంలో అంటాడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 12వ వచనం, దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని అని ఇక్కడ ఆయన తెలియజేశాడు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకోవాలంటే ఏమి కావాలి అంటే ఆత్మ సహాయము కావాలనైనా ఈ యొక్క అధ్యాయంలో రాస్తాడండి. అది ప్రకృతి సంబంధమైన మనుషులకు అర్థం కాదంట, అది లౌకిక ఆత్మ కాదట అని అక్కడ పౌలు గారు చాలా చక్కగా వివరించాడు. ఆత్మ సంబంధమైన విషయాలు ఆత్మ సంబంధులకు అర్థమవుతాయని కూడా రాశాడు. దేవుడు మనకి ఏమేమి అనుగ్రహించాడో, దేవుని వల్ల మనకు దయచేయబడినవి ఏంటో అవి ఎలా తెలుసుకుంటామంటే మనం ఇది ఆత్మ సహాయం వలన తెలుసుకుంటాం. దేవుడు మనకేమేమి దయచేశాడు? దేవుడు మనకు దయచేసిన వాటిలో జీవము, ఊపిరి సమస్తం ఉన్నదని ఇదే పౌలు గారు అపోస్తుల కార్యములో 17వ అధ్యాయం 25వ వచనంలో చూస్తామండి. దేవుడు మనకు దయచేసిన వాటిలో మనము ఈరోజు చూసినట్లయితే ఆత్మ సహాయం ఉన్న వాళ్ళు ఈరోజు తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, దేవుడు మనకేం చేశాడు? దయచేశాడు. జీవమును ఊపిరితో పాటు సమస్తం దయచేశాడు.